కారణం ఏంటంటే దాదాపుగా 40 సంవత్సరాల నుంచి మా బుడగజంగాల జాతికి చెందిన కూరుపాటి వెంకటేష్, సుశీల్ అనే వాళ్ళిద్దరు దంపతులు ఇక్కడ తిమ్మాపూర్లో వాళ్ళు దాదాపుగా 40 సంవత్సరాల కింద ఒక జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు. వాళ్ళ తర్వాత వచ్చిన ఆంజనేయులు గౌడ్ అనే వ్యక్తి వాళ్ళ తర్వాత వచ్చి అతను ఒక ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఆయన వెనక ఇంకొక యాదయ్య గౌడ్ అని చెప్పి ఆయన ఇల్లు కట్టుకోవడం జరిగింది. అంటే ఇతడు కొంత వృత్తి ధర్మంగా ఏదో కొంత పని చేసుకుని బతికే మా వెంకటేష్ని చూసి వీళ్ళ అవతారం, వీళ్ళకు జ్ఞానం, జనరల్ నాలెడ్జ్ లేదు, మళ్ళీ మీరు ఏం చేస్తారని చెప్పి కులం పేరు మీద దూషించి, అరే బిచ్చపోడా, పొద్దున్న లేస్తే నీ ముఖం చూడొద్దు, నేను నా ఇంటికి అడ్డంగా ఉండవు, నువ్వు ఇల్లు అమ్మేసి పోరా, లేకపోతే కొడక ఇక్కడి నుంచి ఎలగొట్టి నేను తంతామని చెప్పి దాదాపుగా చిత్రహింసలు 3 సంవత్సరాల నుంచి చిత్రహింసలు పెట్టి చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది ఈ ఆంజనేయులు గౌడ్. ఒకసారి భార్య అడ్డం పోయి ఎందుకన్నా అట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి సుశీల్ అనే మీ మహిళ పోతే ఆ మహిళను ఉడక మళ్ళీ బూతు మాటలు నోటికి వచ్చిన బూతులు మాట్లాడి ఎవరు చెప్పుకుంటో చెప్పుకొని మాన ప్రాణానికంటే ఎక్కువ అంటే అవి నేను ఒక జాతీయ అధ్యక్షుని చెప్పకూడదు కానీ అలాంటి మాటలు మాట్లాడిండు. అది సోషల్ మీడియాలో వచ్చింది, మీ అందరూ కూడా వైరల్ చేపిస్తాం అది. తర్వాత 3 డేస్ కింద కూడా అతని భర్తని కొడితే ఒకసారి మీరే చూడండి వాళ్ళ భార్య భర్తల వాళ్ళ అవతారం ఎట్లా ఉందో. వాడు ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినా కనీసం పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లీట్ చేసే పరిస్థితులు లేరు వాళ్ళు. అంటే అంత భయపెట్టిండు వాడు. అక్కడ గ్రామ పెద్ద జనార్దన్ రెడ్డి అనే ఏనుగు జనార్దన్ రెడ్డి అనే రెడ్డి దగ్గర తీసుకుపోయి 2 సార్లు మాట్లాడిపిస్తే ఉడక మళ్ళీ ఆ జనార్దన్ రెడ్డి ఏం న్యాయం చేసిండో అయినా ఉడక వాడు ఆ రకంగానే రెచ్చిపోయి మాట్లాడి వీళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తూ మళ్ళీ కుల వివక్షతతోటి దుర్మార్గమైన పాల్పడి దుర్మార్గమైన మాటలు మాట్లాడితే సోషల్ మీడియాలో 3 టీవీలో వచ్చేసింది. వాళ్ళు మాట్లాడిన మాటలు అమ్మనా బూతులు మాట్లాడితే ఆ బూతులు అనేది మొత్తం సోషల్ మీడియాలోకి వస్తే మా సంఘంలో ఉండే కొన్ని గ్రూపులలో వచ్చి నాకు ఆ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. నేను నిన్న నైట్ 10 గంటలకు ఆ వీడియో మొత్తం విన్నాను. ఇది ఇంత పరిస్థితి అయిపోయింది, ఇంత దీనస్థితిలో ఉంటారు వీళ్ళకు. మన కులం బిడ్డ ఏ కులమైనా సరే ఒక ఎస్సీ బిడ్డని ఈ రకంగా బీసీ గౌడ్ అనే వ్యక్తి ఎందుకు ఈ రకంగా దుర్మార్గం తిరుగుతుందని చెప్పి నాకు ఈరోజు వరంగల్లో మీటింగ్ ఉన్నది. వాస్తవంగా అక్కడ మీటింగ్ ఇడిచిపెట్టి క్యాన్సిల్ చేసుకొని ఉదయమే నేను 9 గంటలకల్లా హైదరాబాద్ చేరుకొని మళ్ళీ అక్కడి నుంచి మా టీం లీడర్లు, మా యూత్ లీడర్లు, బుడగజంగాల కమిటీకి చెందిన వాళ్ళు దాదాపు 200 మందిని మళ్ళీ జమ చేసుకొని మేము ముందు శంషాబాద్ షాద్నగర్ వెళ్ళాము. అక్కడ రంగస్వామి అనే ఏసీపీ గారిని కలిస్తే, సార్ ఒక 1 ఇయర్ కింద ఇప్పుడు తిమ్మాపూరు తర్వాత ఇక్కడ కొత్తూరు శంషాబాద్కి వెళ్ళేది ఏసీపీకి మన పరిధిలో లేదు వెళ్ళాడని చెప్తే ఇక్కడికి రావడం జరిగింది. శంషాబాద్ ఏసీపీ గారు శ్రీనివాసరావు గారితో, కె శ్రీనివాసరావు గారితో మాట్లాడాను నేను. ఇక్కడ ఉన్న నరసింహరావు తర్వాత సిఐ గారు మురళీగౌడ్ ఎస్ఐ గారితో కూడా మాట్లాడి ఆ మీడియా ఏదైతే మాట్లాడినా మీడియాను కూడా వాళ్ళ ముందర సాక్ష్యం పెట్టడం జరిగింది. దాని ప్రకారం మేము తగవైన చర్యలు తీసుకున్నామని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా వీళ్ళు భయాందోళనకు గురైపోయి కనీసం మా కులాన్ని చెప్పుకునే పరిస్థితి కూడా లేకుండా సుశీల అనే వ్యక్తి, మళ్ళీ మహిళ, మళ్ళీ వెంకటేష్ అనే వాళ్ళు కూడా అలాంటి దీనస్థితిలో ఉండరు. కాబట్టి ఈ సమాజంలో మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎస్సీలకు బీసీలకు ఐక్యత ఉండాలి, రాజ్యాధికారం రావాలని బహుజన సమాజ్ పార్టీ నుంచి బహుజన రాజ్యాధికారం రావాలని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేసి మొన్న పోయిన 3 మంత్స్ కింద బీసీ కులగణన జరగాలంటే మళ్ళీ ఆర్ కృష్ణయ్య గారితో మరి విశ్వేశ్వరరావు గారితో మేము ఎన్నో ఉద్యమాలు చేసి ఇందిరా పార్క్ కాడ బీసీ కులగణన జరపడానికి ఇప్పుడుండే కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము నివేదికలు ఇచ్చి, మళ్ళీ ఇప్పుడుండే రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ఎన్నో నివేదికలు ఇచ్చి, ఆ ప్రకారంగానే కులగణన చేసేదానికి మేము పాల్పడితే, ఈ రోజు బీసీలే ఎస్సీల మీద దాడి చేయడానికి ఎంత దుర్మార్గమైన విషయం అని చెప్తున్నాం. ఎక్కడ పోయినా కూడా ఎస్సీలకు బీసీలే మొత్తం మాకు శత్రువుగా చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు మీకు బీసీలు అంటే మాకు చాలా గౌరవం ఉంది, బీసీల మీద చాలా అభిమానం ఉంది. కానీ ఈ ఆంజనేయులు గౌడ్ అనే వాని మీద ఖచ్చితంగా చర్య తీసుకుని SC ST atrocity case పెట్టి వారిని జైలుకు పంపించే వరకు మా పోరాటం ఆగదు. ఇప్పుడు చట్టాల ప్రకారం మాకు గౌరవం ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు చాలా గౌరవం ఉంది. అతనికి అన్ని పార్టీలు మద్దతు వచ్చినా కూడా అతన్ని విడిచిపెట్టే ముచ్చట్లేదు. న్యాయమే అయ్యేంత వరకు ఈ పోలీస్ స్టేషన్ దగ్గరనే ఉంటాం మేము. ఒకవేళ జరగలేదంటే మరి ఇదే బైపాస్లో మొత్తం వందలాది మందితో దిగ్బంధించి రాస్తారోకో దిగడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ వీడియోలో మీకు అందరూ కూడా షేర్ చేస్తాం. అంత తిట్టిన వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో కూడా ఒకసారి మీకు అందరూ షేర్ చేస్తాం. వాస్తవంగా మీడియా వాళ్ళు, ఇక్కడ వచ్చిన ప్రతినిధులకు అందరూ కూడా మరొకసారి ఉద్యమాభివందనాలు, జై భీమ్ చెప్పుకుంటూ, మళ్ళీ ఆ బాధితుల అవతారం చూడండి ఒకసారి. నోరు తిరగని వాళ్ళు, వాళ్ళు చాలా అమాయకమైన వాళ్ళు. వాళ్ళ గురించి మీడియా కూడా సపోర్ట్ చేయాలి. ఇక్కడ ఉండే ఏదైనా పొలిటికల్ ఉంటే వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలని చెప్పి అందరికీ మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై బుడగ జంగం, జై.